కుమార్, తండ్రి అన్నెపోగు రమేష్, వయసు ముప్పై ఏడు సంవత్సరాలు, నివాసం వడ్డగేరి.
అదంతా వద్దులే.
అయ్యా, నిన్న అనగా ఇరవై ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటలకు ఎస్బీఐ సర్కిల్ దగ్గర ఉన్న హాల్ నందు కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశమునకు కర్నూలు జిల్లా సంబంధించి మేయర్ గారు, ఎంపీ గారు, ఎమ్మెల్యేలు, మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు, టీడీపీ పార్టీ కార్పొరేటర్లు మరియు వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు హాజరైనారు. పన్నెండవ వార్డు కార్పొరేటర్గా నేను ఈ సర్వ సభ్య సమావేశంలో హాజరవ్వడం జరిగింది. కౌన్సిల్ సర్వసభ్య సమావేశం ఎజెండా నందు గల అంశాలను, కర్నూలు నందు వివిధ వార్డుల నందు గల సమస్యలను ఎలా పరిష్కరించాలని అందరి అభిప్రాయాలను చర్చించడం ప్రారంభించడం జరిగింది. వైఎస్ఆర్సీపీకి చెందిన కార్పొరేటర్లు సమావేశం ముందు వెళ్లకుండా అరవడం చేస్తూ ఉన్నారు. ఇంతలో పదవ వార్డు కార్పొరేటర్ వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్ యూనస్ బాషా తన సీట్లో నుండి లేచి జరుగుతున్న హాల్ మధ్యలోకి వచ్చి గట్టిగా అరుస్తూ దుర్భాషలాడుతూ అక్కడ ఉన్న కుర్చీలను కుర్చీలను విసిరివేయడం చేసినాడు. కుర్చీలను బలంగా విసిరివేయడం వల్ల కుర్చీ ముక్కలు ముక్కలుగా విరిగి పనికి రాకుండా అయిపోయింది. అంతేకాక కుర్చీ విరిగిన ముక్కలు తగిలి కొంతమందికి గాయాలు కూడా అయినాయట. ఇదంతా చూసి నేను కలుగ చేస్తున్నా అంటే ఆయన అన్న కార్పొరేటర్ అయి ఉండి యూనస్ బాషాను సమావేశం జరగకుండా ఇలా అడుగు తగ్గడం మరియు కుర్చీలను విరగొట్టడం మంచి పద్ధతి కాదని, ప్రజల ఆస్తిని ధ్వంసం చేయడం చట్టవిరుద్ధమని ఆ మాటలకు నా మీద కోపంగా చూస్తూ, ఇది మాకు చదవడానికే బాధ అనిపిస్తుంది. ఇక్కడ ఆయన మన ఎలా రాయించుకున్నాడో తెలియదు మనకి. మాదిగ నా కొడక, నువ్వు నాకు చెప్పేది ఇందిరా, నిన్ను కాదు నీలాంటి మాదిగ నాయలు ఎన్నుకున్న నీ వార్డు జనాలను మళ్ళీ ఆయన వాళ్ళు కూడా కలిపాడు అనాలి. మాదిగ లంచ కొడక, ఎక్కువ మాట్లాడితే బయటకు రా, నీ అంత చూస్తా, నీలాంటి మాదిగ నాయల్ని ఏం చేసినా ఎవరు పట్టించుకోరు అని నన్ను దుర్భాషలాడుతూ, ఇంతలో తోటి కార్పొరేటర్ పరమేశ్వర్ మరియు ఇతరులు నా దగ్గరకు వచ్చి నన్ను బాధపడవద్దని చెప్పేసి అతనితో ఇలా మాట్లాడే న్యాయం కాదని చెప్పినారు.
చాలు.
కానీ అతను ఎవరి మాట వినకుండా అక్కడ నుండి వెళ్తూ సమావేశం జరిగితే నేను నా మనుషులను తీసుకొచ్చి మొత్తం నాశనం చేస్తా అని అక్కడి నుంచి వెళ్ళిపోయినాడు. ఈ సంఘటనతో అక్కడ అక్కడ ఉన్న వాళ్ళతో కూడా భయభ్రాంతకు గురైనారు. నేను కూడా భయపడి నిన్న ఫిర్యాదు చేయలేదు. అంటే ఆ రోజు ట్వంటీ సిక్స్ నాడు ఫిర్యాదు చేయలేదు. నేను ట్వంటీ సిక్స్ నాడు ఫిర్యాదు చేసింది పరమేష్ గారు, కార్పొరేటర్, మా సోదరుడు. నా కుటుంబ సభ్యులు, మిత్రులు మరియు శ్రేయోభిలాషులు చేసిన ధైర్యంతో నెక్స్ట్ డే ఫిర్యాదు చేసినాడు ఆయన. ప్రజలకు ఉపయోగపడే సమావేశం అడ్డుకున్నందుకు, ప్రజల ఆస్తులు ధ్వంసం చేసినందుకు, నన్ను కులం పేరుతో దూషించి బెదిరించి నలుగురు నన్ను అవమానించేందుకు షేక్ యూనస్ బాషాపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి చేయాల్సిందిగా కోరుతున్నా. ఇటు తమ విధేయుడు అన్నబాబు రాజ్కుమార్. జరిగిన సంఘటన మీరందరూ కూడా సాక్ష్యభూతం అవుతారు, ఎందుకంటే సాక్షులే అక్కడ.
ఆ, మీరందరూ కూడా కళ్ళెదురుగున్నారు. జరిగింది ఏమిటి, ఏం జరిగింది
కాబట్టి ఏం జరిగిందనేది మీకు తెలుసు. కూడా ఇందాక పెద్దలు మాట్లాడినట్టుగా ఎస్పీ గారితో కలవడం జరిగింది, వారు న్యాయం చేస్తామని చెప్పడం కూడా జరిగింది.
ఇది అంటే.